తాండూరు మున్సిపల్ కమిషనర్ను కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా అసభ్యంగా దూషించారని కార్మికులు మంగళవారం ఉదయం విధులు బహిష్కరించి ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా సోమవారం మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డికి ఫోన్ చేశారు. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదని మరొకరికి ఫోన్ చేసి కమిషనర్ గురించి అసభ్యంగా మాట్లాడారని సామాజిక మాధ్యమంలో ఈ వీడియో వైరల్ గా మారిందని మున్సిపల్ కార్మికులు కమిషనర్కు మద్దతుగా ఆందోళన చేశారు. హబీబ్ లాలా కమిషనర్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, కౌన్సిలర్ సోమశేఖర్ తదితరులు వచ్చి కార్మికులతో మాట్లాడారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. కమిషనర్ హబీబ్ లాలా మధ్య వివాదాన్ని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దీంతో కార్మికులు శాంతించారు. కాంగ్రెస్ నేత హబీబ్ లాలాపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా కాంగ్రెస్ నాయకుల సహకారంతో కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిని కలిసి జరిగిన విషయంపై వివరణ ఇచ్చి వెళ్లారు. కాలనీలో సమస్యలుండడంతోనే వాడుక భాష వాడినట్లుగా పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా పేర్కొన్నారు. ఈ విషయంపై అధికారులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటామని విక్రమ్ సింహారెడ్డి మరోవైపు పేర్కొన్నట్లుగా సమాచారం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కమిషనర్ సార్ కు క్షమాపణ వెంటనే, కమిషనర్ సార్ కు క్షమాపణ వెంటనే, కార్మికుల ఐక్యత.
కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎవరిని మాట్లాడినా మా దాంట్లో అందరము మాట్లాడినట్టే, అదైతే అందరికీ వర్తించినట్టే, అది కరెక్ట్ కాదు.
అందరికి అందరికి వర్తించినట్లున్నది. మరి ఎమ్మెల్యే గారు మాట్లాడండి, నేను దాని మీద నేను వచ్చినాక నేను చూసుకోలేదని నేను లేను ఇక్కడ. వీళ్ళు డిమాండ్ చేయండి అంటే మీరు రండి సార్ తీసుకురండి అని అడుగుళ్ళు. నేను లేను, నేను వచ్చినాక తీసుకుంటాను, నేను మీరు నన్ను విశ్వాసించిందంటే సరే సార్ మీరు చెప్పిన తర్వాత మేము కట్టుబడి ఉంటాము, మేము పిఎస్ ఈయన అని చెప్పిన ఆయన కూడా పిఎస్ తెచ్చుకుంటాం.
ఈరోజు మేము ఇక్కడ అందరము కార్మికులం అందరం ఏకం కావడానికి ఒక కారణం ఉంది. మన కమిషనర్ సార్ గారికి మన హబీబుల్లా అన్న గారు తిట్టడం గురించి మేము అందరం ఇక్కడ ఆగినాము. దానికి కమిషనర్ సార్కి అట్లా మాట్లాడొద్దని చెప్పి మా ఒక డిమాండు. దానికి కమిషనర్ సార్కు ఏమున్నదో సారీ చెప్పాలి అని చెప్పి కోరుకుంటున్నాం. అంతే, వేరే డిమాండ్ ఏం లేదు. అందుకే అందరం కార్మికులం ఇక్కడ ఏకంగా అయి ఇక్కడ మున్సిపల్ దగ్గర కూర్చోవడం జరిగింది.
రేజ్ చేస్తాం సార్, మేము కంప్లైంట్ రేజ్ చేస్తాము. కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత మీరు పార్టీ పరంగా
మీరు మీరు చేస్తున్న మీరు పెట్టుకున్నది విధుల కోసం అని చెప్పాను.
మేము మీరు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం సార్. సరే సార్, నమస్కారం సార్. కార్మికులందరి తరఫున ధన్యవాదాలు సార్.
మీరే మీరే మాట్లాడుకోవాలి. మీరు ఏమైనా చేస్తా, మీరు కంప్లైంట్ లెటర్ మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏం యాక్షన్ తీసుకుంటే కంప్లైంట్ లెటర్ కంప్లైంట్ లెటర్ ఇస్తున్నా నేను. ఆల్రెడీ ఒక వీక్ నింపే కంప్లైంట్ లెటర్ వాళ్ళకి ఇచ్చిండ్రు కమిషనర్ గారికి. ఇస్తే కూడా ఏం యాక్షన్ తీసుకుంటలేరు. దాని గురించి అందరు ఆ ఏరియా వాళ్ళు పిలిచిర్రు మాకు. పిలిచి అక్కడ ఇట్లా ప్రాబ్లం అయింది, ఇట్లా ఇట్లా అవుతుంది అని చెప్తేనే మేము పోయినాం. మేము ఎందుకు పోయినాము? ప్రజల కోసం పోయినాం. మా సొంతం పనికి పోలేము మేము. మేము ప్రజల కోసం పని చేస్తున్నాం, ప్రజల కోసం పోయినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎన్ని దినాలు అయిన తర్వాత అక్కడ ఏం తీసుకుంటలేరు, యాక్షన్ తీసుకుంటలేరు. దానికోసం నేను పోయినా. నాకేమైనా పైసలు వస్తాయి అక్కడ, లేకుంటే నాకేమైనా లబ్ధి ఉన్నది అక్కడ? నాకేం లేదు అక్కడ. నేను పోయినా పబ్లిక్ కోసం, తాండూరు తాండూరు కోసం పోయినా నేను అక్కడ. ఎందుకు అక్కడ ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత? అక్కడ ఎట్లా పరిస్థితి అయిందంటే మొత్తం ఘోరమైంది. అక్కడ తాగుతున్నారు, తింటున్నాడు, రాత్రికి అయితే మొత్తం కాండమ్స్ ఉన్నాయి అక్కడ. రేపు అయితే ఏం చేస్తారు? రేపటికి ఏమైనా ప్రాబ్లం అయితే ఏం ఎవరు ఎవరు బాధ్యత? ఎమ్మెల్యే సార్ కడతారు, మీకు అడగరు, మాకు కడతారు. ఎమ్మెల్యే సార్ కడతారు, మా ప్రభుత్వం కడతారు. ఎవరు కడతారు చెప్పనా? కడతాము. అరే బైగన్ కేబాల్ జావరే ఆవరే ఇట్లా చేయరు అట్లా చేయరు. అది ఇది బా ఇది ఒక మాట ఉన్నది, మాట పైన మాట ఉన్నది. దాంట్లో ఏమైనా తిట్టినామా? ఏమైనా గంధ మాటలు? పని చేయమంటే మీకు ఇంతగానం ప్రాబ్లం అవుతుందా? పోయి చూడు, పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా ఇక్కడ దాకా ఏమి అట్లనే ఉన్నది, కసర అట్లనే ఉన్నది, మొరీలు అట్లనే ఉన్నాయి. పదిసార్లు ఫోన్ చేస్తే లేపాడు. మేమే కాదు, అన్ని ఎన్నో దినాలు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే కూడా లేపాడు ఆయన. ఎందుకు లేపలేడు? లేపాలి కదా, సమాధానం ఇవ్వాలి. నేను పదిసార్లు చేస్తే లేపాడు. Second second with in fifty twenty సెకండ్స్లో మా నిరంజన్ అన్న ఫోన్ చేస్తే లేపుతాడు. అయితే ఏమర్థం చేయాలి ఇది? మేము పా తాండూరులా తాండూరు ప్రజల కోసం పని చేస్తున్నాం. ఎవరైనా అడ్డం రాలి వస్తే కూడా మేము ఊరుకోము. ఎమ్మెల్యే సార్ మాతో ఉన్నారు, ఎమ్మెల్యే సార్ కుల్లా చెప్పారు, తాండూరులా అభివృద్ధి కోసం ఎవరైనా మధ్యలో వస్తే వాళ్ళకి ఇడిసేది లేదు. ఇంకా కొంతమంది వచ్చి టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి రౌడిజం చేస్తున్నారంట. రౌడిజం మీ దాంట్లో నడిచింది. మురళీగౌడ్ పైన దాడి మీరు చేసిండ్రు, పోలీస్ స్టేషన్ పైన మీరు చేసిండ్రు, ఇక్కడ మన బ్రిడ్జ్ కాడ మన్నాన్ మీద దాడి మీరు చేసిండ్రు. అది పరి అది మీది ఉన్నది. మేము పని చేస్తున్నాం, పొద్దుగా లేస్తే సాయంత్రం దాకా పని చేస్తాం. వాటిలో పోని రోడ్లో పోని ఎక్కడైనా పోతే మేము పని చేసేవాళ్ళు. మేము ఇంటికాడ పోలేం. ఈ పని మీదినా మాదినా? ఒక ఒక మన మీ ప్రెస్ వాళ్ళు వేస్తే ఎవరు పోవాలి అక్కడ? ఆపోజిషన్ వాళ్ళ పోయి లేపాలి. ఇది మీ పని మేము చేస్తున్నాం. ఇంకా మీకు సిగ్గు రావాలి. ఎక్కడున్నా మీ ఎమ్మెల్యే ఎక్కడున్నారు, మీ వాళ్ళు ఎక్కడున్నారు? ఏమైనా అయితే వస్తారు, రావాలి ఇక్కడ వచ్చి పని చే పని చూడాలి. వాటిలో ఏమవుతుంది, ఎట్లా అవుతుంది, ఏమవుతుంది అని. అది లేదు వచ్చి అభిప్రాయాలు ఇది చెప్పే ఏం చెప్పే దానికి సమాధానం చెప్పు. బైగంగే బాలంటే దానికి అర్థం ఏమున్నది?
నా సొంతం ప- పని కోసం చేస్తున్నామా మేము? ప్రజల కోసమే చేస్తున్నాం మేము. ఏమున్నా చూడు, ఇక్కడికి వెళ్ళి ఎక్కడ దాకా మొత్తం బండ్లు ఆగినాయి. జేసీబీ లేదు, ఆ సాఫ్ చేసే మషిన్ లేదు. ఇక్కడ పోయినా మీ అడిగేది చాలా ఉన్నది ఇంకా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.